నమస్తే, నేను మీ సౌజన్య. ఇది వీసా కోసం మేము కలకత్తా వెళ్ళినప్పుడు వీడియో అనమాట. <clears throat> Visa అంటే చాలామంది చాలా భయపడతారు, కానీ మాకు ఎంత ఈజీగా అయిందంటే అంత ఈజీగా అయింది. అదే దేవుడు రాసి పెట్టుంటే అయ్యే జరుగుతాయి అన్నట్టు ఆ టయానికి అన్నీ జరిగిపోయినాయి. కలకత్తా వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం మేము, కానీ ఏరోప్లేన్ ఎక్కడం ఫస్ట్ కాదులేండి, ఇది అంతకుముందే ఎక్కాము ఇవన్నీ కూడా. కాకపోతే ఇది బెంగళూరులో బయలుదేరేటప్పుడు అనమాట. యాక్చువల్గా మా ఫ్లైట్ ఫైవ్ ఓ క్లాక్కి అయితే సిక్స్కి అనుకుంటా, సిక్స్కి అయితే మేము అసలు నిద్రపోతా లెగలేదు, అసలు ఫ్లైట్ మిస్ అయిపోయిద్దాము అనుకుంటా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళాము. కాకపోతే రాసి పెట్టుంటే ఎవరేం చేయలేరు అన్నట్టుగా ఫ్లైట్ కరెక్ట్ టయానికి అంద గబగబా వెళ్ళాము. లోపల కూర్చున్నప్పుడు ఫోటో అనమాట ఇది. ఫ్లైట్ ఏం కొత్త కాదు, కాకపోతే వీసా కోసం అని వెళ్ళడం అనమాట. బెంగళూరులో ఉండేవాళ్ళు యాక్చువల్గా చెన్నైయో హైదరాబాదో పెట్టుకుంటారు, మీరేంటి అంత దూరం కలకత్తా పెట్టుకున్నారు అని అంటే దానికి కూడా ఒక కారణం. అప్పటికప్పుడు ఒక టెన్ డేస్లో డెసిషన్ తీసుకొని గబగబా బుక్ చేస్తే మాకు కలకత్తాలో వచ్చిందనమాట Visa అపాయింట్మెంటు. సరే అని చెప్పేసి వీసా కోసమని గబగబా వెళ్ళాలని అందుకని వెళ్తున్నాం అనమాట. ఇక కలకత్తా దిగాక అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లో నుంచి బస్సులో నుంచి తీసుకెళ్ళి వదిలిపెడతారు. అదంతా బాగుంది. కాకపోతే ఎయిర్పోర్ట్ అంతా అందంగా ఏం లేదు, మన బెంగళూరు అంతా అందంగా అయితే ఏం లేదు. అక్కడ వాళ్ళకి తగ్గట్టు నేతాజీ సుభాష్ చంద్రబోసు, కలకత్తా మాత అవి అన్నీ పెట్టున్నారు. బాగానే ఉంది, చిన్న చిన్న డెకరేషన్లు అవి. కాకపోతే అంత క్రౌడ్ లేదు, నీట్గా ఉంది ఎయిర్పోర్టు, బాగుంది. ఫస్ట్ టైం కలకత్తా వెళ్ళడం వెళ్ళడం అనమాట. ఎలా ఉంటుందబ్బా అనుకుంటా ఇద్దరు, నేను అంకుల్, సరే అని బయలుదేరాము. ఆల్రెడీ హోటల్ అయితే బుక్ అయి చేసుకునే ఉన్నాం ముందే. ఇంకా లగేజ్ తీసుకొని వెళ్ళాలన్నమాట. అది లగేజ్ తీసుకోవటానికి వెళ్తున్నాము ఎయిర్పోర్ట్లో. అంత ఈజీగానే ఉంది ఇప్పటి వరకు అయితే. రూము అవన్నీ కూడా బుక్ చేసే ఉన్నాయి కాబట్టి కాన్ఫిడెంట్గానే వెళ్ళాము. లగేజ్ తీసుకొని లగేజ్ తీసుకునే దగ్గర కొద్దిగా టైం పట్టింది. లగేజ్ తీసుకొని వెళ్ళాక బయట చూడగానే అమ్మో ఎల్లో ట్యాక్సీలు చాలా ఉంటాయి అని మనం అనుకుంటాము, కానీ అంత ఎక్కువ లేవు, అన్నీ తగ్గిపోయినాయి. మామూలుగా ఉన్నాయి, ఊబరు ఓలా వైట్గా ఉన్నాయి. ఇది ఎయిర్పోర్ట్ లోపల అన్నమాట. ఈ ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఫోటోలు మాత్రం మనకు బాగా కనపడుతుంటాయి. కాళీమాత చక్కగా ఉన్నాయి అన్నీ కూడా. ఎయిర్పోర్ట్లో రెండు మూడు ఫోటోలు ఉన్నాయి ఇట్లాంటివి, చాలా బాగుంటాయి అదనమాట. బయటికి వెళ్ళాక మా కోసం ఎవరో పికప్ చేసుకోవటానికి వస్తారు అని అనుకోకండి, ఎవరు రారు, మేమే వెళ్తున్నాం అనమాట. కాకపోతే వీడియో తీస్తున్నాను. ఎవరేం లేరు, కానీ నీట్గా ఉంది అంతా కూడా, చాలా బాగుందనే చెప్పాలి. సింపుల్గా సింపుల్ సిటీ అనమాట. కలకత్తాకి వెళ్ళడం ఫస్ట్ టైం. బయట చూడంగానే ఎల్లో క్యాబులు కనపడతాయి అంటే ఒకటి రెండు కనపడ్డాయి. కనపడ్డాక సరేలే వాటిలో వెళ్దాం అనుకున్నాం, కానీ ఫస్ట్ ఎందుకులే అని చెప్పేసి మామూలు క్యాబ్లో ఊబర్లో వెళ్ళిపోయాము. వెళ్ళి రూమ్కి వెళ్ళి ఆ రోజు ఫ్రెష్ అయ్యి, సండే రోజు అనమాట మేము వెళ్ళింది. మార్నింగ్ సెవెన్ కల్లా వెళ్ళిపోయాము. సరే ఇంకేం చేస్తాము, సెవెన్కి కాదు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అనుకుంటా వెళ్ళేసరికి. ఇంకా అట్లా ఊరు చూసుకుంటా నెమ్మదిగా లగేజ్ తీసుకొని హోటల్ రూమ్ కని బయలుదేరాము. బయలుదేరాక ఇవన్నీ అక్కడ ఉన్నాయి అన్నమాట. సైడ్ సీయింగ్ కొద్దిగా బయట వీడియో ఎలా ఉంటుందని వీడియో తీసాను అనమాట. అంకుల్ అప్పటికే గొడవ చేస్తున్నాడు, ఇంకా రారా పోదాము టైం అవుతుంది అని. సరే వెళ్ళి కూడా ఏం చేస్తామా అంటే ఏమీ చెయ్యము. మాకు మండే రోజు, మండే రోజు అంటే సరే మండే అప్పటికప్పుడు వెళ్ళాడు, మండే మార్నింగ్ అనమాట. సరే మండే మార్నింగ్ కదా ఎందుకు అంత తొందరపడిన సండే రోజు వెళ్ళాం. సండే రోజు అంతా కూడా ఊర్లో తిరగటమే, ఖాళీగా కూర్చోడమే, ఏం చేద్దాం అనుకుంటాం. సైడ్ అదిగో ఊరు కలకత్తా అనమాట, స్టార్టింగ్ ఊరు. మన బెంగళూరు అంత పెద్దది కాదు. ఇదేమో దీన్ని ఏదో అంటారమ్మా. అప్పుడు ఈ ట్రైన్ చూసినప్పుడు మాకు కొత్త, ఏందబ్బా అని. మేము ఉండే హోటల్కి ఇది బయట వెళ్తుందనమాట, అక్కడ స్ట్రక్ అయింది. సరేనని కొద్దిగా వాళ్ళు వచ్చి బయటకు వచ్చి వైర్ లాగి అన్నీ తీసి చూస్తున్నారు. కొత్త పిచ్చోడుకి కుదరదని మాకు అవన్నీ కొత్తగా కనపడ్డాయి కొద్దిగా. చాలా అంటే చూడలేదు, ఎప్పుడైనా సినిమాలో చూడటమే కానీ రియల్గా చూడలేదు. కలకత్తాలో ఇదే ఫస్ట్ టైము. యాక్చువల్గా అయితే అప్పటికి ఆ ట్రైన్ పేరు కూడా తెలియదు. తర్వాత ట్రామ్ ట్రైనో టరం ట్రైనో ఏదో అన్నారు. సరేలే మనం అయితే ఒకసారి ఎక్కామన్నమాట. అవన్నీ ముందు వీడియోలో వస్తాయి. ఇదైతే అప్పటికే బయట నుంచి చూస్తున్నాం అనమాట. ఏందా ఈ ట్రైన్ రోడ్డు మీద ఎట్లా వెళ్తుంది, అన్ని వెహికల్స్ వస్తున్నాయి, అడ్డేం రావా అమ్మో అది ఇది అనుకొని కొద్దిగా కొత్త కొత్తగా భయం భయంగా చూస్తున్నాం అనమాట. కాకపోతే అక్కడ దాటుకెళ్ళి ఆటుకుంటాయి, పక్కన వచ్చే వాళ్ళకి ఉంటాయి. చాలా ఈజీగా కంఫర్ట్గా చాలా బాగా వెళ్తున్నాయి. ఎక్కడ చెయ్యెత్తితే అక్కడ ఆగుతాయి అనమాట. మనకి ఆగమనేం లేదు. ఇది మా హోటలు. చూడటానికి బయట భయంకరంగా ఉన్న లోపల బాగానే ఉంటుంది. కలకత్తాలో బిల్డింగ్లు అన్నీ చాలా పాతవిగా ఉంటాయి. అంటే మేము వెళ్ళిన ఏరియా ఓల్డ్ కలకత్తానో ఏమో మరి మాకు తెలీదు. అక్కడే ఉంటాయి, అక్కడ అలాగే ఉన్నాయి. ఇదిగోండి వచ్చేసింది ఎల్లో ట్యాక్సీ. ఇది ఫస్ట్ టైం అనమాట సౌజన్య లైఫ్లో ఎక్కటము. సరే అని ఎంత ఇంట్రెస్ట్గా తొందరగా ఎక్కామో లోపల అంత చండాలంగా గలీజ్గా ఉందన్నమాట. మెయింటెనెన్స్ బయట నుంచి పొగలు కూడా వస్తుంటాయి కొన్ని కొన్నిటికి. అసలు ఆ గేర్ వేసుకుని వాళ్ళు వాళ్ళు నడపటం భలే ఉంది. కానీ భలే చీప్గా వస్తున్నాయి ఇది. సరే ఫస్ట్ రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఏం చేద్దాం, రూమ్లోనే కూర్చొని ఉంటే బోర్ కదా అని కలకత్తాలో మదర్ తెరీసా హౌస్ ఉంది కదా, ఫస్ట్ ఫస్ట్ అక్కడికి పోయి చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఆ రోజు సండే, ఏమంత క్రౌడ్ లేదు, చాలా నీట్గా ఉంది ఇల్లు అయితే. ఒక మూడు అంతస్తులు ఉంటాయేమో, అన్నీ రూములు రూములుగా ఉన్నాయి. ఆ తలుపేసే ఉంటుంది. మనం ఒక్కొక్కరం లోపలికి వెళ్ళాలి, చాలా సైలెంట్గా ఉండాలి. లోపలే ఒక చిన్న చర్చ్ ఉంటుంది. ఆవిడ వాడిన వస్తువులు అవన్నీ కూడా ఉన్నాయి. బాగుంది నీట్గా. కాకపోతే తర్వాత తర్వాత ఇవన్నీ కట్టారేమో, అప్పుడు అంత లేదేమో అనిపించిద్ది. నే లోపలికి వెళ్తే మాత్రం ఒక మదర్ తెరీసా సమాధి ఉంది ఒకటి. అందరు దండాలు పెట్టుకొని ప్రేయర్లు చేసుకుంటున్నారు. ఈ బయట షాపులు అన్నమాట, జీసెస్ అన్నీ సేల్ చేస్తూ ఉన్నారు. అన్నీ జీసస్ ఐటమ్సే ఉంటాయి. కాకపోతే ఎవరిష్టం వాళ్ళదే, కొనేవాళ్ళు కొంటున్నారు, లేదంటే లేదు. ఇది చూసారా, తలుపేసే ఉంది. ముందు మాకు డౌట్ వచ్చింది అసలు ఓపెన్ ఉందా లేదా అని. ఏం లేదండి, తలుపు తీసుకొని వెళ్ళొచ్చు లోపలికి అన్నారు. లోపల ఎంట్రన్స్ ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందన్నమాట మదర్ తెరీసా అది. అది వచ్చి చర్చి ఫస్ట్ రూము. ఆ తర్వాత రూమ్ వచ్చి ఆవిడ వాడినవి స్వెటర్లు అవి అన్నీ ఉన్నాయి. కానీ ఆ రూమ్లోకి కెమెరా not allowed. ఇక్కడ మాత్రం అందరూ నర్సులు అదే నన్స్ వచ్చి ప్రేయర్ చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఫోటోలు అన్నమాట. కొన్ని ఫోటోలు చాలా బాగున్నాయి. అదన్నమాట ఈ కలకత్తా మదర్ తెరీసా హౌస్ అన్నమాట. కొంతమంది కొత్త చీరలు, వెడ్డింగ్ కార్డులు వాళ్ళు అన్నీ తెచ్చి అక్కడ పెట్టి ప్రేయర్ చేసుకొని వెళ్తున్నారు. మదర్ తెరీసా చాలా సైలెంట్గా ఉంది, చిన్న చర్చే కార్నర్లో. మరి అప్పుడు అంతమంది జనం ఉండేవాళ్ళు కదా, ఎలా ఉండేదో. మీ అంకుల్ కూడా ప్రేయర్ చేసేస్తున్నాడు. ఏమో జాగ్రత్త మదర్ తెరీసా వచ్చేసిద్ది అని చెప్పాను నేను. ఆ మనిషి ఏమి వినకుండా ప్రేయర్ చేస్తున్నాడు. ఇంకా సాయంకాలం చాట్, ఇదొక డ్రింక్ అనమాట. ఇది ఫస్ట్ డే కలకత్తాలో మా ట్రిప్ అనమాట. ఇక మా రూమ్ దగ్గర అనమాట ఇవన్నీ కూడా. ఇంకా అసలు వీసా అదేమైంది అసలు.